హాయ్ అండి. నమస్తే. నేను మీ అనురాధ. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ గోదాదేవి అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. విజయవాడ విజయకీలాద్రిలో ఉన్న గోదాదేవి అమ్మవారిని ఈరోజు గుంటూరులో ఉన్న రత్నకుమారి గారి ఇంటికి తీసుకొచ్చి అంగరంగ వైభవంగా పూజ చేసి తిరుప్పావై చదివి సారెపెట్టి పంపించాము. మీరు కూడా చూస్తారని ఈ వీడియో చేశాను. చివరి వరకు తప్పకుండా చూడండి.
అంతా ఎండి గిండి.
శ్రీమన్నారాయణ జై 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 లక్ష్మీనారాయణ జై లక్ష్మీనారాయణ జై లక్ష్మీనారాయణ జై లక్ష్మీనారాయణ జై లక్ష్మీనారాయణ జై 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 లక్ష్మీనారాయణ జై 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 శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ.
యస్వజాతవేదో బఘ్నన్నిరుతిమ్మమా పశోగుశ్చ మహ్యమా
మాల మాలలో ఉన్నారా?
योर्मध्यदेशे లక్ష్మీనివాసగృహే నమస్తు దేవలా భగవద్భాగవతాచార్యనిధోస్మిన్ వర్తమాన వ్యావహారికచాంద్రమానేన ప్రభవాదిశ్చ సంవత్సరాణాం మధ్యే శ్రీ విశ్వావసో నామ సంవత్సరే దక్షిణాయనే హేమంతరతో పుష్యమాసే శుక్లపక్షే అష్టమ్యా విభజతో వాదరः భానువాసరే చ భవాదరే చ భనక్షత్రే చ భజోగ చ భగరణే మంగళవిశేషాయాం శుభతిథో అస్య శ్రీ భగవతో దేవదేవోత్తమస్య శ్రీమదఖిలాండకోటి
ఏవం గుణవిహేణ నిష్ఠాయామస్యాం శోభాదిథో దేవదేవోత్తమస్య శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య దేవదేవస్య జగత్కుటుంబినః జగద్రక్షణార్థమవతీర్ణస్య
జగత్కుటుంబినः జగద్రక్షణార్థమవతీర్ణస్య శ్రీభూసమేత శ్రీ వెంకటేశ్వర స్వామినः గోదారంగనాథ స్వామినः కృపయా శ్రీమద్విరమార్గ ప్రతిష్టాపనాచార్యాణాం భయవేదాంత శ్రీమత్పరమహంస పరివ్రాజకాచార్యాణాం శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ
ముఖే వేదాంత ప్రవర్తకాచార్యాణాం శ్రీమత్పరమహంస పరివ్రాజకాచార్యాణాం శ్రీ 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 త్రిదండి జన శ్రీమన్నారాయణ రామానుజీయ స్వామి శ్రీ చరణానాం మంగళాశాసన పూర్వకం.
వీర్య వీర్య విజయ అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్య ధనధాన్య పుత్రపౌత్ర అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఆధ్యాత్మిక ఆధిదైవిక ఆధిభౌతిక తాపత్రయ నివారణార్థం ఇష్టకామ్యార్థ ఫలసిద్ధ్యర్థం మనోభిలషిత కామన సిద్ధ్యర్థం సంకల్పిత సర్వకార్యేషు దిగ్విజయ ప్రాప్త్యర్థం ఉన్నతోన్నత అభివృద్ధ్యర్థం అన్యోన్య దాంపత్య అభివృద్ధ్యర్థం మమ పుత్రస్య పుత్రికాయాః పాణిగ్రహణ యోగ్యత సిద్ధ్యర్థం సత్సంతాన సౌభాగ్య ఫల అవాప్త్యర్థం గోదారంగనాథ స్వామినః పరిపూర్ణ అనుగ్రహ కృపాకటాక్ష సిద్ధ్యర్థం సంకల్పిత గోదాదేవ్యాః
కామన సిద్ధ్యర్థం సంకల్పిత సర్వకార్యేషు దిగ్విజయ ప్రాప్త్యర్థం ఉన్నతోన్నత అభివృద్ధ్యర్థం అన్యోన్య దాంపత్య అభివృద్ధ్యర్థం మమ పుత్రస్య పుత్రికాయాః పాణిగ్రహణ యోగ్యత సిద్ధ్యర్థం సత్సంతాన సౌభాగ్య ఫల అవాప్త్యర్థం గోదారంగనాథ స్వామినః పరిపూర్ణ అనుగ్రహ కృపాకటాక్ష సిద్ధ్యర్థం సంకల్పిత గోదాదేవ్యాః పాద అరవిందయోః అష్టోత్తర శతనామ అర్చనం ఆచార్య శ్రీహస్తేన కారయిష్యే.
పాద అరవిందయోః అష్టోత్తర శతనామ అర్చనం ఆచార్య శ్రీహస్తేన కారయిష్యే. ఓం హిరణ్యగర్భస్సమవర్తదాగ్రే భూతస్య జాతః పతిరేక ఆసీద్ సనాధార
భస్సమవర్తదాగ్రే భూతస్య జాతః పతిరేక ఆసీద్ సదాధార పృథివీం యాముదే మాం తస్మై దేవాయ
తస్మై దేవాయ హవిషా విధేమ. యాదిమాత్రేషు కించిత్ కించిత్ జలం నిక్షిప్య శేషజలేన పూజాద్రవ్యాన్ని
ఆత్మానం చ ప్రోక్షయేద్.
ప్రోక్షయేత్. ఓం రుణవాధాదిత్యై నమః. ఓం హ్రౌం గణగణాగ్నే నమః. ఓం భావనంతాయ నమః.
ఓం ధం ధరణ్యే నమః.
ఓం ధర్మాయ నమః.
ఓం ధం ధర్మాయ నమః.
ఓం జ్ఞానాయ నమః.
ఓం జ్ఞానాయ నమః.
ఓం వైరాగ్యాయ నమః.
ఓం వైరాగ్యాయ నమః.
ఐశ్వర్యాయ నమః. ధర్మాయ నమః. జ్ఞానాయ నమః. వైరాగ్యాయ నమః.
అవైరాగ్యాయ నమః. ఈశ్వర్యాయ నమః.
ఐశ్వర్యాయ నమః.
సదాశివాయ నమః.
సదాశివాయ నమః.
ఋగ్వేదాయ నమః. యజుర్వేదాయ నమః.
యజుర్వేదాయ నమః. సామవేదాయ నమః. అథర్వవేదాయ నమః. ఓం పం పద్మాయ నమః.
మాయ నమః.
తదర్పదారైః అభ్యర్చయేత్ గంధం సమర్పయామి పుష్పైః
శరీర పూజయామి.
ధూపమాఘ్రాపయాయ నమః. శిరసే స్వాహా. శిఖాయే ఫట్. కవచాయ హం నేత్రాభ్యామోషట్ అస్త్రాయ ఫట్. ఓం గోదాదేవ్యై నమః. అర్ఘ్యం
ప్రభావస్థాంగదో వివాజస్మరేత్ పుండరీకాక్షం చేకడుకోండి. ఆచమ్యావో మచ్యుత.
శ్రీ పరమహంస పరివ్రాజకులు శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి వారి యొక్క పరిపూర్ణ మంగళాశాసనములతో వారి యొక్క శ్రీహస్తాల మీదుగా ప్రతిష్ఠ గావింపబడినటువంటి విజయకీలాద్రి దివ్యక్షేత్రం నుంచి ధనుర్మాస ఆరాధనా కార్యక్రమంలో భాగంగా ఈరోజు గోదా అమ్మవారు క్షేత్రం నుంచి ఇక్కడ మన ఇంటి వరకు రావడం జరిగింది. ఆనాడు స్వామి యొక్క సులభమైనటువంటి ఉపాయాన్ని తెలియజేయడం కోసం అని చెప్పి అమ్మవారు ఆనాడు ఆచరించి ముప్పై రోజుల పాటు వ్రతాన్ని ఆచరించి స్వామిని పొందినటువంటి ఆ వైభవాన్ని అంతటినీ కూడా ఆదరింపజేయడం కోసం అని చెప్పి ఇగో ఈ విధంగా భగవంతుణ్ణి అర్చించాలి అనేటువంటి విషయాన్ని తెలియజేసింది. అదేవిధంగా అమ్మవారు చేసినటువంటి సమయంలో మనం ఉన్నామో లేదో తెలియదు, కానీ భగవంతుడి యొక్క అనుగ్రహం చేత ఈ మనకి మానవ జన్మ అనేటువంటిది ఈ సమయంలో లభించింది. దీన్ని మనం సార్థకం చేసుకోవాలి అని అంటే భగవంతుడికి ఇష్టమైనటువంటి వారిని ముందు గనక పెట్టుకొని మనం భగవంతుని అర్చించినట్లయితే స్వామి యొక్క అనుగ్రహం మనకు లభిస్తుంది అని అమ్మవారు తెలియజేసినటువంటి విధంగా మనం కూడా ఆలయాల్లో ఇళ్లలో ఆరాధన చేస్తుంటాం. అయినప్పటికీ అమ్మవారి శతనామార్చన కూడా జరుగుతుంది. ముందుగా కృష్ణ అష్టోత్తరం, ఆ తర్వాత గోదా అష్టోత్తరం రెండు కూడా జరుగుతాయి. అంతా కూడా కలిసి అనుసంధానం చేస్తూ ఉండండి.
నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం ఋషికేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం అధోక్షజాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం హరయే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః.
ఓం శ్రీ ఓం పుణ్యాయ నమః.
ఓం పుణ్యాయ నమః. ఓం లీలామానుష విగ్రహాయ నమః.
ఓం శ్రీవత్సకౌస్తుభధరాయ నమః. ఓం యశోదావత్సలాయ నమః. ఓం హరయే నమః. కలాయ నమః. ఓం యమునావేగ సంహారిణే నమః. ఓం బలభద్రప్రియానుజాయ నమః. ఓం భూతనాజీవితహరాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం ఓం యోగినాంపతయే నమః. ఓం వత్సపాటధరాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం ధేనుకాసురభంజనాయ నమః. ఓం త్రినేత్రదృష్టావర్తాయ నమః. ఓం యమలార్జునభంజనాయ నమః. ఓం కాలకాలభేత్రే నమః. ఓం తమాలశ్యామలాకృతయే నమః. ఓం గోపగోపీశ్వరాయ నమః. ఓం యోగినే నమః. తతే నమః. ఓం పారిజాతాపహారకాయ నమః. ఓం గోవర్ధనాశోధర్తే ఓం బలినే నమః. ఓం వృందావనాథ సంచారిణే నమః.
ఓం తులసీరామభూషణాయ నమః. ఓం
కర్త్రే నమః. ఓం దామోదరాయ నమః. ఓం యజ్ఞభోక్త్రే నమః. ఓం దానవేంద్ర వినాశకాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం పరస్మై బ్రహ్మణే నమః. ఓం పన్నగాసంవాహనాయ నమః. సుభగాయ నమః. ఓం సులభశ్రియై నమః.
ఓం
ఓం లక్ష్మీప్రియసఖ్యై నమః. నమః నమః. ఓం మహాపరివ్రతాయ నమః. ఓం విష్ణుగుణకీర్తనలోలుపాయ నమః. ఓం ప్రపన్నార్తిహరాయ నమః. కారణకరాయ నమః. ఓం ప్రభావసౌదామిన్యై నమః. ఓం కూర్మోపమేయ బాలోర్ధ్వభాగాయ నమః.
సుబ్రవే నమః. ఓం ఓం పూర్ణచంద్రాయ నమః. ఓం శ్రీ లీలాదేవ్యై నమః. ఓం శ్రీ గోదాదేవ్యై నమః. ఓం శ్రీ అనంతాయ నమః. ఓం శ్రీ గరుడాయ నమః. ఓం శ్రీమతే విశ్వక్సేనాయ నమః. ఓం సమస్త పరివారాయ సర్వదివ్యమంగళ విగ్రహాయ శ్రీమతే నారాయణాయ నమః.
నానావిధ పరిమళపత్ర పుష్పాణి సమర్పయామి. ధూపమాఘ్రాపయామి. ఓం
మూర్ధానందివో అరతిం పృథివ్యా వైశ్వానరమృతాయ జాతమగ్నిం కవిగోదం రాజమతిథింజనానాం పాత్రం జనయంత దేవాః.
ఆసన్నా
దీపం సందర్శయామి. ధూపదీపాంతరం శుద్ధ మునీయం సమర్పయామి.
ఆచమనీయం అశ్వినోర్బాహుభ్యాం
బాహుభ్యాం మోష్ణోహస్తాభ్యామాదదే. ఓం అతో దేవా అవందునో యతో విష్ణుర్విచక్రమే.
ఉచ్ఛిష్టమాలికా బంధ గంధబంధురజిష్ణవే.
విష్ణుచిత్తతనూజాయే గోదాయే నిత్యమంగళం. కించన త్రాణమర్థగం తదనోజాయే గోదాయే నిత్యమంగళం. విశ్వంభరాం గోదాం వందే శ్రీరంగనాయకీ. రాజవదర్హణీయం ప్రాబోధకీం యో కృతసూక్తిమాలాం భక్తాంఘ్రేణుం భగవంతమీడే. மண்டங்குடியன் பரமாமரையோர் மன்னிய சீர் தொண்டரடிப்பொடி தன்னகலம் வந்ததிரல் தவயல் தன்னரங்கத்தம் மானை பள்ளிடத்தும்பிரான் உதித்தவூர்.
குணதிசைச்சிகரம் வந்தனைந்தான் கன இருளகன்றத கால எம்பொழுதாய் மதுவிரிந்தொழுகினமா வளரெல்லாம் வானவரசர்கள் வந்து வந்தீண்டி
எதிர்திசை நிறைந்தன விருவிடும் புகுந்த இறங்கொலி தீட்டவும் விடியலும் அரசும் அதில் தரையறை கடல் போன்றதில் எங்கும் அரங்கத்தம்மா பள்ளியிடும் தருளாயே.
கொடுங்கொடி முல்லையன் குடமலரணவே கோல் புனரடங்கா
கூடையும் முடிந்த தோன்றியதோல் தொண்டரடிப்பொடி என்னும் அடியனை அடியன்னருளும் அறியால் கால் வடத்தாய் பள்ளியிடும் தருளாயே.
கமலங்கள் மலர்ந்தன இவையோ கதிரவன் கனைகள் வளைத்தனடிவனோ துடி
கிரிதடே சுப்தமுத்போத்ய கிருஷ்ணம் பாராத்யம் ஸ்வம் ஸ்ருதிசிரசிரசித்தமத்யாபயந்தி சோச்சிஷ்டாயாம் ஸ்ருதிநிகலிதம் யாவலாக்கிருத்ய புங்க்தே கோதா தஸ்யை நம இதமிதம் பூஜ ஏவாஸ்து பூஜः. அன்னவயல் புதுவை ஆண்டாளரங்கற்கு பண்டதிருப்பாவை பல்பதயம் இந்திசையால் பாடிக் கொடுத்தான் நற்பாமாலை பூமாலை சூடி கொடுத்தாடை சொல்லு சூடி கொடுத்த சுருள் கொடியேதல் பாவை பாடியல்லவர் பல்வகையாய்.
கிள்ளி களைந்தானை கீர்த்தி
சரணம் ஜீயர் திருவடிகளே சரணம்.
జీయర్ తిరువడిగళే శరణం. ఓం అస్మద్గురుభ్యో నమః.
ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్.
జై శ్రీమన్నారాయణ.
ధనుర్మాస వ్రత ఆరాధన కార్యక్రమాన్ని పదమూడు రోజులుగా జరుపుకుంటున్నాం. ఈరోజు పదమూడవ రోజు. మనకు లోకంలో ఎన్నో వ్రతాలు ఉన్నాయి. భగవంతుణ్ణి పొందాలి అనుకునేటువంటి భక్తులందరికీ కూడా ఎన్ని వ్రతాలు ఉన్నప్పటికీ ధనుర్మాస వ్రతం అనేటువంటిది చాలా విలక్షణమైనటువంటి వ్రతం. ఎందుకని అంటే గోదా అమ్మవారు ఇందులో భగవంతుని యొక్క వైభవాన్ని చెప్పినటువంటి విధానాన్ని ఇంకొక పోలికతో కూడా పోల్చలేకుండా ఉండే అంత గొప్పగా అమ్మవారు మనకు అందించిందనమాట. కాళిదాసు అంతటి మహాకవే దీన్ని ఏ విధంగా కూడా పోల్చలేకపోయాడనమాట. అంటే ఎటువంటి దానినైనా సరే ఒక ఉపమానం చెప్పగలిగినటువంటి ఆ కాళిదాస మహాకవి కూడా దీనిని పోల్చలేకపోయాడనమాట. అంటే అంత గొప్పగా గోదా అమ్మవారు స్వామి యొక్క వైభవాన్ని మనకందరికీ కూడా అందించింది. అటువంటి ఆ వ్రతాన్ని మన ఆచార్యుల యొక్క అనుగ్రహంతో ప్రతి సంవత్సరం కూడా జరుపుకుంటున్నాం. ఈ నెల రోజుల పాటు చేసినటువంటి వ్రతంలో మొట్టమొదటగా మనం చేయవలసినటువంటి పని ఏమిటి, మనం పొందవలసినటువంటి ఫలం ఏమిటి, ఆ ఫలానికి కావలసినటువంటి సాధనం ఏమిటి అనేటువంటి దాన్ని తెలియజేస్తూ మొదటి ఐదు పాశురాల్లో కూడా స్వామిలో ఉన్నటువంటి వాళ్ళలో ఇంకొక పది మంది గోపికలు మాత్రం నిద్రిస్తూ ఉన్నారట. ఆ విషయాన్ని చూసి అమ్మవారు వీరిని కూడా మనం తీసుకొని వెళ్ళాలి అంటే వీరు నిద్రిస్తున్నారంటే ఎట్లాగా నిద్రిస్తున్నారు, లౌకికమైనటువంటి నిద్ర కాదట. అంటే భగవంతుణ్ణి వాళ్ళు అనుభవిస్తూ నేరుగా వారికి ఉన్నటువంటి సౌందర్యానికి ఒక్కొక్కరికి ఒక్కొక్క సౌందర్యాన్ని చెబుతూ, ఒకరికేమో ప్రకృతి సౌందర్యంగా, ఇంకొకరికి వారికి ఉన్నటువంటి సహజ సౌందర్యాన్ని తెలుపుతూ, ఇగో ఈ విధమైనటువంటి గొప్ప సంపద కలిగినటువంటి వాళ్ళు వీళ్ళంతా, మనమేమో ఆయనను పొందాలని మనం ఆయన దగ్గరికి వెళుతున్నాము, కానీ ఆయన మాత్రం వీళ్ళకు ఉన్నటువంటి ఈ సంపదను చూసి, అంటే వీళ్ళకు కూడా ఒక ఇది ఉంది, ఏమిటయ్యా అంటే నా దగ్గర ఇంత గొప్పనైనటువంటి సంపద ఉంది కదా, కాబట్టి నాకున్నటువంటి ఈ సంపదను ఈ సంపదకు ఆయన ముగ్ధుడైపోయి నా దగ్గరికి వస్తాడు, వచ్చి ఉన్నాడు అనేటువంటి భావనతో వీరు నిద్రిస్తూ ఉన్నారు. కాబట్టి వీళ్ళని మనం నిద్ర లేపి వీళ్ళని మనం ముందుగా పెట్టుకొని కనుక మనం భగవంతుడి దగ్గరికి వెళ్ళినట్లయితే వాళ్ళని చూడడం కోసమైనా సరే మనల్ని చూస్తాడు అనేటువంటి విషయాన్ని చెబుతూ అమ్మవారు ఒక్కొక్క రోజు ఒక్కొక్క గోపికను నిద్రలేపుతున్నారు. అదేవిధంగా ఈరోజు ఎనిమిదవ గోపికను అమ్మవారు నిద్రలేపుతున్నారు. నిన్నటి పాశురంలోనేమో సంపద కలిగినటువంటి ఆ గోప వంశంలో పుట్టినటువంటి ఓ గోపిక ఇదిగో మేమంతా కూడా ఇట్లాగా స్వామి యొక్క నామాన్ని చెబుతూ ఎంతో వాత్సల్యం కలిగినటువంటి ఆ శ్రీరామచంద్రుణ్ణి శ్రీకృష్ణ పరమాత్మని కీర్తిస్తూ ఈ విధంగా ఆరాధన చేస్తున్నాం. నువ్వు కూడా లేచి వచ్చి మాతోని కూడి ఉండి మమ్మల్ని స్వామి యొక్క అనుగ్రహం లభించే విధంగా మమ్మల్ని అనుగ్రహించు అని చెప్పి నిన్నటి పాశురంలో లేపుతూ నిద్ర లేపింది. అదేవిధంగా చెబుతూ చెబుతూ రాముడి యొక్క వైభవాన్ని చెబుతూ ఉంటే ఈనాటి పాశురంలో ఒక గోపిక అంటుందన్నమాట, ఏంటి మనమంతా కూడా ఇప్పుడు చేస్తున్నది ఎవరి కోసం? కృష్ణుడిని పొందాలని వ్రతం చేస్తున్నాం. మరి అన్న యశోదాదేవి కూడా కృష్ణుడిని కృష్ణుడిని నిద్రపుచ్చడం కోసం అని చెప్పి ఒక కథను చెప్పడం ప్రారంభం చేసిందట. ఈనాటి పాశురంలో ఆ ఉన్నటువంటి గోపిక యొక్క సౌందర్యాన్ని చెబుతుందన్నమాట. అయ్యా అమ్మ, సహజంగా పుండరీకాక్షుడు అనేటువంటి నామం స్వామి శ్రీమన్నారాయణకు ఉన్నటువంటి నామం. అటువంటి ఆ నేత్ర సౌందర్యం అంటే తామర పువ్వులో నిద్రిస్తున్నటువంటి ఒక తుమ్మెద కనుక తామర పుష్పంలో నిద్రిస్తూ ఉంటే అది చూడడానికి ఏ విధంగా అయితే ఉంటుందో అటువంటి ఆ నేత్ర సౌందర్యం కలిగినటువంటి ఓ గోపిక అని చెప్పి ఈనాటి పాశురంలో అమ్మవారు వర్ణిస్తుందన్నమాట. సీతా అమ్మవారిని కూడా అసిదేక్షణ అంటారు. ఆ పుండరీకాక్షుడైనటువంటి శ్రీమన్నారాయణుడికి తగినటువంటి ఆ నేత్ర సౌందర్యం కలిగింది ఎవరయ్యా అంటే కేవలం సీతా అమ్మవారు మాత్రమేనట. పుండరీకాక్షుడికి అసిదేక్షణైనటువంటి సీతా అమ్మవారి మాత్రమే తగినటువంటి వధువుగా చెప్తున్నారన్నమాట. అట్లాగా ఇటువంటి నేత్ర సౌందర్యం కలిగినటువంటి ఓ గోపిక పావాయ్ నీనన్నారాలు, నువ్వు ఒక్కదానివే ఒంటరిగా ఇగో ఇటువంటి నాకు అమ్మవారు తెలియజేస్తూ ఈనాటి గోపికను నిద్రలేపిందనమాట. ఇంకా మిగిలినటువంటి పాశురాలలో కూడా ఇద్దరు గోపికలను నిద్రలేపి ఆ తర్వాత నందగోపుడు, యశోదాదేవి, బలరాముడు, అలానే నీలాదేవి ఇలాగా మొదలైనటువంటి వారందరినీ కూడా క్షేత్రపాలకులను, ద్వారపాలకులను ఒక్కొక్క రోజు ఒక్కొక్కరిని లేపుతూ అంటే స్వామి ఉండేటటువంటి ఆ స్థానం ఏదైతే ఉంటుందో ఆ స్థానానికి ఉండేటువంటి వైభవాన్ని అంతటిని కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క పాశురంలో అమ్మవారికి మనకు అనుగ్రహిస్తూ ఈ వ్రతాన్ని ఆచరించి మనకు అందించింది. ఆ వ్రతంలో భాగంగా ఈరోజు పదమూడవ రోజు ఎనిమిదవ గోపికను కూడా మనమంతా కలిసి నిద్ర లేపాం. అయితే మనలందరినీ కూడా నిద్ర లేపడం కోసం అని చెప్పి అమ్మవారు వచ్చారు ఇక్కడ వరకు. కాబట్టి మనం కూడా అంటే పరమాత్మను పొందాలి అనేటువంటి త్వర కలిగినటువంటి వాళ్ళంతా కూడా ఇగో ఈ వ్రతాన్ని ఆచరించడం వలన మనకు ఆ స్వామి యొక్క సాయుధ్యం లభిస్తుంది అని మనతో పాటు మనతో కూడా ఆచరింపజేయడం కోసమని చెప్పి మన వరకు మన ఇంటి వరకు అమ్మవారి ఈ పూట రావడం జరిగింది. ఈ ధనుర్మాసం పూర్తయిన వెంటనే ఇప్పుడు అమ్మవారు వచ్చినటువంటి క్షేత్రం ఏ క్షేత్రం నుంచి వచ్చింది అమ్మవారు? విజయకీలాద్రి దివ్యక్షేత్రం నుంచి వచ్చింది. అక్కడ సుమారు ఒక తొమ్మిది ఆలయాలు ఉన్నాయి. ఆ తొమ్మిది ఆలయాలు కూడా పెద్దజీయర్ స్వామివారి యొక్క సంకల్పానుసారంగా చిన్నజీయర్ స్వామివారు ప్రతిష్ఠ చేయించారు. ఆ క్షేత్రం మనకు అంది తొమ్మిది సంవత్సరాల సమయం పూర్తవుతుంది అన్నమాట. రేపు జనవరి ఇరవై మూడవ తేదీ నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు కూడా ఆ ఐదు రోజుల ఐదు రోజులు తొమ్మిదవ బ్రహ్మోత్సవ కార్యక్రమం జరుగుతుంది. మనకు అమ్మవారు ఈ వ్రతంలో కూడా తెలియజేస్తుందన్నమాట. తొమ్మిదవ బ్రహ్మోత్సవం జరుగుతుందన్నమాట.
ఈ తొమ్మిదవ బ్రహ్మోత్సవాన్ని విశేషించి మన ఆచార్యులైనటువంటి పరమహంస పరివ్రాజకులు శ్రీ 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 చిన్నజీయర్ స్వామి వారి యొక్క సమక్షంలోనే వారు ఐదు రోజులు కూడా ఇక్కడే వేంచేసి ఉంటారు. వారి యొక్క సమక్షంలో శ్రీనివాసుని యొక్క తొమ్మిదవ బ్రహ్మోత్సవాన్ని జరుపుకుంటున్నాం అన్నమాట. కాబట్టి ఆ బ్రహ్మోత్సవానికి మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించడం కోసమని చెప్పి అమ్మవారు ఇక్కడ వరకు రావడం జరిగింది. రాత్రి సమయం అయిపోయింది, మనకున్నటువంటి అజ్ఞానం తొలగిపోయింది, జ్ఞానాన్ని మన జ్ఞానాన్ని నింపుకుంటున్నాం కాబట్టి వెళ్తున్నాం. తెల్లవారింది కాబట్టి ఇది కలిసి ఉండేటటువంటి సమయం కాదు, తిరిగి మన యొక్క ఆహారాన్ని దాన్ని సంపాదించుకోవడం కోసం వెళ్ళవలసినటువంటి సమయం అని తెలియజేస్తూ పక్షులన్నీ కూడా అరుస్తున్నాయి. అయితే ఆరో పాశురంలో ఏరో పాశురంలో కూడా ఇదే మాట చెప్తుందన్నమాట. పక్షులు అరుస్తున్నాయి, వాటి యొక్క శబ్దం నీకు వినిపించలేదా అని. ఆ సమయంలో ఆ పక్షులు అయ్యో మనమంతా విడిపోతున్నాము అనేటువంటి దీన్ని మాట్లాడుకుంటూ ఉన్నటువంటి శబ్దాన్ని వినలేదా అని ఆ ఆ పాశురాల్లో అమ్మవారు చెప్తుంది. ఈనాటి పాశురంలో మన యొక్క జీవనానికి కావలసినటువంటి సంపదను ఏ విధంగా మనం సంపాదించుకోవాలి అనేటువంటి ఆ సంభాషణలు చేసుకుంటున్నాయి ఆ పక్షులు. ఆ పక్షుల యొక్క శబ్దం నీకు వినిపించలేదా పోదరి కన్నినాయ్. ఒకసారి మీరు లేచి కూర్చోండి.
యువం వస్త్రాణి వివసావసాధే యువోరచ్ఛిద్రామందవో హసర్గాః అవాతిరితమమృతాని విశ్వారతేన మిత్రా వరుణా సజేధే.
ఆ తర్వాత అమ్మవారి యొక్క చేతులకు అలంకరణ నిమిత్తంగా కంకణాలను గాజులను సమర్పిస్తున్నారు. సేవించండి. గోవిందా గోవిందా. ఓం సుమంగళీర్యం వధోరిమాగం
సమేతమస్యదా సౌభాగ్యమత్స్వీ తత్వాయాధాస్తం విపరీతన.
ఆ తర్వాత అమ్మవారి యొక్క నేత్ర సౌందర్య నిమిత్తం కళ్ళకు కాటుకను సమర్పిస్తున్నారు. పాట పాడండి అమ్మ, ఎవరన్నా గట్టి పాడండి, అంతా కలిసి పాడండి. గోవిందా.
పృథివ్యా సప్తధామభిః.
అలంకరించినటువంటి అమ్మ యొక్క సౌందర్యాన్ని అద్దంలో దర్శింపజేస్తున్నారు.
గోవింద.
ఓం నారాయణ
యనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. మే పృథివ్యా సప్తధామభిః.
పక్కకు పెట్టండి రెండు నిమిషాలు.
కొబ్బరి కుడిలు ఉన్నాయా? ఓం ప్రజాపరిశ్రియాం ముష్కయో దధాత్సవం
ప్రియామ్యः ముష్కయోరసధాత్సవం కామస్య తృప్తిమానందం తస్యాగ్నే భాజయేహమా మోదః ప్రమోదానందः ముష్కయోర్నిహితः సవः శ్రుత్వేణ కామస్య ద్రవ్యాణి దక్షిణానాం ప్రతిగ్రహే మనసశ్చిత్తమాకూతిం వాచः సత్యమశీమహి పశూనాం రూపమన్నస్య యశశ్రీశ్రయతాం మయి యథాహమస్య అదృభగ్స్త్రియే పుమాన్ యథా స్త్రీత్యుప్రియే ప్రియా ఏవం భగస్య ద్రవ్యాణి దదామీత్యగ్నిర్వదతి తదేధి వాయురాహ తత్ హంతేతి సత్యం చంద్రమాః ఆదిత్యः సత్యమోమితి ఆపస్తः సత్యమాభరన్ యశో యజ్ఞస్య దక్షిణా.
మోదః ప్రమోదానందః. బియ్యం తీసుకొని ఒకసారి అట్లా చూపించి ఆ పక్కకు పెట్టేసేయండి. అంటే ఎవరైనా వస్తే మళ్ళా వదలకుండా చూపించి పక్కకు అమ్మాయి పెట్టేయండి, పక్కకు పెట్టేయండి, మళ్ళీ ఇవి దీంట్లో పోపిస్తూ గోవింద. అమ్మ ఇంకెవరైనా సమర్పించారు ముందు వచ్చి అమ్మవారికి బియ్యాన్ని సమర్పించిన, వడి బియ్యాన్ని సమర్పించిన నమస్కారం చేస్తూ ఎవరైనా తాంబూలం సమర్పించే వారుంటే కూడా అందులో సమర్పించేయచ్చు.
వాడు వచ్చింది.
చివరకు హారతి చూపించండి. புள்ளின்வாய் ஈண்டானை பொல்லா அரக்கனை கிள்ளி களைந்தானை கீர்த்திமை பாடிப்போய் பிள்ளைகள் எல்லாரும் போந்தாரோ பாவைக்கும் நீலாதுங்கஸ்தனகிரிதடே சுப்தமுద్బోధ్య విష్ణుం ఆరాధ్యం స్వం సిద్ధమధ్యాపయంతి సోచిష్టాయాం నిగలితం యామయాకృత్య భుంక్తే గోదా తస్యై నమైదమిదం దేవాస్తు భూయః. అంతా చెప్పండి. కర్కటే పూర్వ ఫల్గున్యాం తులసి కాననోద్భవ పాండ్యే విశ్వంభరా గోదా వందే శ్రీరంగనాయకి. ఆండాల్ తిరువడిగలే శరణం. జై.